Nampally కోర్టులో మంత్రి కొండా సురేఖకు ఎదురుదెబ్బ తగిలింది. KTR కొండా సురేఖపై వేసిన పరువు నష్టం దావా కేసులో నాంపల్లి కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రాథమిక సాక్ష్యాలను పరిశీలించిన కోర్టు ఈ నెల ఇరవై ఒకటి లోపు మంత్రి కొండా సురేఖ మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఎస్, మీరు విన్నది నిజమే. అప్పట్లో ఫోన్ ట్యాపింగ్ విషయంలో కొండా సురేఖ ఓ సినీ కుటుంబాన్ని ప్రస్తావిస్తూ KTR మీద తీవ్ర ఆరోపణలు చేసింది. నిజంగానే సమంత ఉసిరే తగులొచ్చు కొండా సురేఖకు. KTR చేసిన పోరాటం ఫలించినట్టయింది కూడా. ఒక మనిషి మీద వ్యక్తిగత ఆరోపణలు, అసలు అర్థం పర్థం లేని మాటలతో మొత్తానికి కొండా సురేఖ వార్తల్లో నిలిచింది. వ్యక్తిగత జీవితాల్లోకి ఎందుకు వెళ్తారు అసలు? కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఏదైనా తప్పు జరిగింది, అవినీతి జరిగింది అనిపిస్తే నువ్వు కోర్టులో కొట్లాడు, అంతేకాని రాజకీయం వ్యక్తిగత జీవితంపై ఎందుకు రుద్దాలనుకున్నావు? పరిపాలన చేతకాలేదు అని విమర్శించాల్సింది. అసలు కాంగ్రెస్ పార్టీ జీవితంలో తెలంగాణలో ఈ స్థాయి పంటలు ఏనాడైనా పండించిందా? సాధ్యమైందా అసలు? వాళ్ళ వల్ల ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ పంటలకు నష్టపోయే కదా తిప్పలు పడి తెలంగాణ తెచ్చుకుంది. అట్లాంటి సిచ్యువేషన్ నుండి దేశంలో నెంబర్ వన్ పంట తీస్తుంది తెలంగాణ. ఇంతకు మించి KCR సాధించాల్సింది ఏముంది? నీళ్లు ఎటు చూసినా కనిపిస్తూనే ఉన్నాయి. నీటిని చూసినప్పుడల్లా KCR గుర్తురాడా తెలంగాణ ప్రజలకు? ఇంకేమైనా లోపాలు, అవినీతి కనిపిస్తే పట్టుకొని కేసులు పెట్టండి. కానీ వ్యక్తిగతంగా వెళ్లి KCR డ్రగ్స్ తీసుకుండట, లేకపోతే KTR మీద వ్యక్తిగతంగా వెళ్లి ఏదో సాధించాలి అనుకుంటే ఇలాగే కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తది. సమంత నాగ చైతన్య విడాకులకు కారణం KTR, రకుల్ ప్రీత్ సింగ్ తో దొరికిండు అంటూ ఇవా ఒక మంత్రి హోదాలో మాట్లాడే మాటలు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ తో బాగానే ఉంటారు, జనంలో మాత్రం ఒక అనుమానం క్రియేట్ చేసి ఇతరులను చెడ్డోళ్ళని చేయాలి అనుకుంటే ఇలాగే జరుగుతుంది. కొండా సురేఖను కాపాడాలని ప్రభుత్వం ఆపుకుంటూనే వచ్చింది, కానీ కోర్టు ఆదేశించింది, క్షమాపణ కూడా చెప్పను అంది కదా. ఇప్పుడు క్రిమినల్ కేసు పెట్టమంది కోర్టు. కానీ దీని మీద మన మంత్రి గారు స్పందించారు. ఈ కేసులు కొట్లాటలు నాకు కొత్త కాదని, తన జీవితమే ఒక పోరాటమని, తన పేరు అనగానే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తారని మంత్రి కొండా సురేఖ ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. న్యాయ వ్యవస్థ మీద అపారమైన గౌరవం ఉందని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని ఆమె నుండి నిన్న ఒక ప్రకటన వచ్చింది. చట్టం తన పని తాను చేసుకుపోతుంది కాబట్టే క్రిమినల్ కేసు పెట్టమని ఆదేశాలు జారీ చేసింది అని తెలంగాణ ప్రజలు అంటుర్రు.